అందరికీ నమస్తే నొల్లా, welcome to MR media Telangana. This is Rekha. మొన్నటి సంధి indiramma చీరలు పంపిణీ చేస్తా ఉన్నారు. దాదాపు మహిళా గ్రూపులలో ఉన్నోళ్ళందరికీ indiramma చీరలు ఇస్తారు అని చెప్పేస్తే, నిజంగా బతుకమ్మ చీరలు ఎన్ని తాపలు వంచితే అన్ని తాపలు రెండేసి రెండేసి చీరలు ఇచ్చిండ్రు. రెండేసి ఇచ్చిర్రా ఒకటి ఇచ్చిర్రా తెలియదు కానీ మొత్తం మీద ఇంట్లో ఎంతమంది మహిళలు ఉంటే అంతమంది మహిళలకు చీరలు ఇచ్చిర్రు. కానీ రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చిన తర్వాత ఈ రెండు బతుకమ్మ పండుగలను ఓడగొట్టిండ్రు. ఆ బతుకమ్మ పండుగలకు ఇవ్వాల్సిన చీరలు అని చెప్పేసి బతుకమ్మ పేర్లేమో బతుకమ్మ చీరలు అని చెప్పేసి ఆర్డర్లు ఇచ్చిర్రు నేతన్నలకు. 2-3 నెలల ముందుగా ఇస్తే వాళ్ళు నేయలేకపోయినరు, వాళ్ళకి టైం సరిపోలేదు, వాళ్ళు టయానికి అందియలేరు అని చెప్పేసి మాట్లాడిర్రు మంత్రి సీతక్క సొంటోళ్ళు. సరే, పోయిన బతుకమ్మ పండగ కాక పోయిన బతుకమ్మ పండగకి ఇయ్యలేరు, మొన్నటి బతుకమ్మ పండగ కన్నా ఇత్తరేమో అని చెప్పేసి అందరు ఎదురు చూసిండ్రు. కానీ మొన్నటి బతుకమ్మ పండుగకు కూడా ఇయ్యలే. ఏం చేసిండ్రు, దీన్ని రాజకీయం చేసి indiramma జయంతి సందర్భంగా, ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా ఈ బతుకమ్మ చీరలు పంపిణీ చేయాలని చెప్పేసి ఇందిరాగాంధీ మహిళా శక్తి అని చెప్పేసి రేవంత్ అన్న కానుక అని చెప్పేసి మహిళలకు రేవంత్ అన్న కానుక అని చెప్పేసి ఈ చీరల పంపిణీ కార్యక్రమం కొనసాగుతా ఉన్నది. మొన్న 19 తారీఖు నుంచి ఈ చీరల పంపిణీ కార్యక్రమం కొనసాగుతా ఉన్నది. అయితే ఊర్ల పంటి జనం మరలబడతా ఉన్నారు, తిరుగుబాట్లు లేవనెత్తుతా ఉన్నారు. సరే, రేవంత్ అన్న ఇచ్చిన చీరలు మంచిగా ఉన్నాయని చెప్పేసి కొన్ని వీడియోలు బయటకు వచ్చినా కూడా, కొన్ని సోషల్ మీడియాలో వైరల్ అయినప్పటికి కూడా మనసులో మాత్రం ఆ మహిళా గ్రూపులలో ఉన్నోళ్ళకే చీరలు ఇస్తాను రాడతి, మనకి ఇస్తారా అని చెప్పేసి మహిళలు కొంతమంది వ్యతిరేకత చూపెట్టే పరిస్థితి ఏర్పడతా ఉన్నది. ఒక ఇంట్లో ఒకతే మహిళ ఉంటది కదా గ్రూపులా, నలుగురు ఉంటే నలుగురు ఉండరు కదా. డ్వాక్రా గ్రూపులు ఏవైతే ఉంటాయో డ్వాక్రా గ్రూప్లో ఉన్నోళ్ళకే ఈ చీరలు ఇస్తారు అని చెప్పేసి మాట్లాడే వారికి డ్వాక్రా గ్రూప్లో ఉన్నోళ్ళందరూ పోయి ఆయన ఆ చీరల కాడ లైన్లు కడతా ఉన్నారు. ఇక మరి ఇయ్యనోళ్ళు ఏం చేస్తారు? దాదాపు మనం బతుకమ్మ పండుగకే చూసినాము, బతుకమ్మ పండుగకు చీరలు ఇస్తారని చెప్పేసి మాట్లాడిండ్రు. బతుకమ్మ పండుగకు చీరలు ఇయ్యలే, బతుకమ్మ పండుగకు చీరలు ఇయ్యలేరు. కానీ మహిళా గ్రూపులలో ఉన్నోళ్ళకే ఇస్తారట కదా అక్క అని చెప్పేసి అడిగితే, అంటే మహిళా గ్రూపులు ఉన్న వాళ్ళే చీరలు కట్టుకుంటారు కానీ మేము కట్టుకోము, మేము ఆడమా అని చెప్పేసి వాళ్ళు తిరుగుబాటు లేవనెత్తిండ్రు మహిళలు కొంతమంది. మన దాంట్లో మన MR మీడియాలో కూడా కొన్ని వీడియోలు ఉంటాయి ఈ బతుకమ్మ చీరల మీద, మహిళా గ్రూపులలో ఉన్నోళ్ళకే చీరలు ఇస్తే మరి మా సంగతి ఎట్లా, మేమేం కావాలి అని చెప్పేసి, కట్టుకుంటామో కట్టుకోమో మేము మా ఇష్టం కానీ మొత్తం మీద అందరికి ఇవ్వాలి కదా అని చెప్పేసి. అయితే ఈ బతుకమ్మ చీరలు కాకుండా దీనికి indiramma చీరలు అని చెప్పేసి పేరు పెట్టి బతుకమ్మ పండుగ నాదాన్ చేసి బతుకమ్మ పండుగకు ఏ ఏర్పాట్లు కూడా చేయలే రేవంత్ రెడ్డి. అయితే రెండు కలర్ల చీరలు వెనక బొమ్మలకు కట్టించిర్రు కదా నొల్ల, రెండు చీరలు రెండు కలర్లయి మొత్తము నీలిరంగు చీర ఒకటి అంచు చిన్నగా వచ్చింది. ఇక ఇంకొకటి ఏదైతే ఇందిరాగాంధీ బొమ్మ ఆ చీర మీద ఇందిరా మహిళా శక్తి అని చెప్పేసి ఇందిరాగాంధీ బొమ్మల ఏదైతే డిజైన్ ఉన్నదో గా డిజైన్ కొంచెము అటు ఇటు కొద్దిగా పాలపిట్ట కలరా, లైట్ పాలపిట్ట కలరు ఇచ్చిండ్రు చీరలు.
దానికి మళ్ళీ నీలి రంగు అంచిచ్చిండ్రు. అయితే ఈ చీరలన్నీ పంపిణీ చేస్తుండ్రు. ఆ చీరలు ఓపెన్ చేసి పెడతా ఉన్నారు. కొంగులో ఇగో గిట్ల రౌండ్ బిల్లలు వచ్చినాయి, గిట్ల రౌండ్ బిల్లలు. ఇగో ఈ రౌండ్ బిల్లలల్లా ఈడ కలర్లు మీకు నేను చూపెడతా. ఈ రౌండ్ బిల్లలల్లా ఇలా మూడు రంగులు ఉన్నాయి. మూడు రంగులు ఏదయ్యా అంటే అవి కాంగ్రెస్ రంగులు అన్నట్టు. ఒకసారి మీకు కలర్లు కూడా నేను వేసి చూపెడతా, కలర్లు కూడా వేసి చూపెడతా, ఎట్లా వచ్చినాయి ఏం కథ అనేది ఒకటి. ఇక్కడ కలర్లు పెన్ను ఒకసారి మీరు చూడుర్రి, ఏమేం కలర్ ఇచ్చిర్రు ఏం కథ అని. ఇగో గిట్ల కలర్లు, ఇట్లా కలర్లు కూడా ఇచ్చుకున్నారు వాళ్ళ. ఇట్లా ఇగో ఇట్లా రెడ్ కలర్ ఒకటి, ఒక్క నిమిషం ఇది సరిగా పడతలేదు. ఇగో ఇట్లా రెడ్ కలర్ ఒకటి ఇచ్చిర్రు, తర్వాత తెల్ల కలర్ లైన్ ఇచ్చిర్రు. ఇగో గివ్వే గుండాలు వచ్చినాయి అందులో మధ్యలో మధ్యలో మీరు చూడుర్రి. ఇగో ఇట్లా ఇంకోటి ఈ ఆకుపచ్చ కలర్ ఇట్లా ఇచ్చిర్రు. ఈ కలర్లు వచ్చినాయి అందులో, ఈ కలర్లు ఇచ్చిర్రు వాళ్ళ. అంటే కొంతమంది సోషల్ మీడియాలో వైరల్ చేస్తూ ఉన్నారు, ఇగో చీరల కొంగులా కూడా చీరల కలర్లు కూడా కాంగ్రెస్ కలర్లు ఇచ్చుకుంటుర్రు అని చెప్పేసి. ఎట్లా తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చిండ్రు, మొండిచేయి పెట్టిండ్రు, అలా బతుకమ్మ బతుకమ్మ ఏదైతే ఉంటుందో బతుకమ్మ తీసేసిర్రు చేతులకేలి. ఈ కాంగ్రెస్ తల్లి అనే అర్థం వచ్చేటట్టు తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెట్టిర్రు. సరే పెట్టుకొని మహిళలకు చీరలు ఇప్పటికైనా ఇత్తుర్రు కదా అని చెప్పేసి అనుకున్నారు. కానీ ఇప్పుడు ఏం పండుగ ఉన్నదని కట్టుకోవాలి ఈ చీరలు అని చెప్పేసి పెద్ద క్వశ్చన్ మార్క్. కానీ అయితే ఈ చీరలు కొంతమంది ముసలోళ్ళు కట్టుకునేటట్టు ఉన్నాయి పర్లేదు అని చెప్పేసి కొంతమంది నాణ్యత పెంచిర్రు అని చెప్పేసి కొంతమంది ఇట్లా. కాకపోతే ఇక్కడ మైనస్ ఏంటంటే బతుకమ్మ చీరలప్పుడు సరే వాళ్ళు 200 చీర ఇచ్చిరా 300 చీర ఇచ్చిరా, మరి ఈ చీరకి ఎంత పడుతుంది రేట్ అయితే తెలియదు. మేము 800 చీర ఇస్తున్నాం, పట్టు పితాంబరాలు ఇస్తున్నాము, ఇక పితాంబరం కట్టుకొని పీట పట్టుకొని ఎంబడ పోవాలి, ఎందుకంటే కూర్చుంటే మార్చిపోతుంది చీర అన్నట్లు వీళ్ళు పంపిణీ చేస్తామని అన్నారు. పట్టు పీతాంబరాలు నిజంగానే ఆ కంచి, బనారసు, ధర్మవరము, సాముద్రిక ఈ పట్టులు పంపిణీ చేస్తారేమో అని నేను అనుకున్నా. మరి అందరికీ మన బడి పోరగాళ్ళు కదా యూనిఫామ్లు కట్టుకొని పోయినట్టు ఇక అందరికి ఒకటే కలరు. మరి ఇంకో బ్లూ కలర్ ఇచ్చిర్రు, ఆ బ్లూ కలర్ చీర ఏడపోయిందో కనబడతలేదు. ఒకరికి ఆ చీర ఒకరికి ఈ చీర ఇస్తే అది వేరు ఉంటుంది. కానీ ఆ బ్లూ కలర్ చీర ఏదైతే ఉంటుందో నీలి రంగు చీర, నీలి రంగు చీర జాడలేదు పత్తలేదు. ఎవరి పొట్లాలు ఓపెన్ చేసినా గిదే చీర, ఎవరి పొట్లాలు ఓపెన్ చేసినా గదే పాలపిట్ట కలర్ చీర అంచు ఆ బ్లూ కలర్ ఏమో వచ్చింది కదా, ఆ గా చీరలే కనబడతా ఉంది. మరి ఈ బ్లూ కలర్ చీర ఏడపోయిందో కనబడతలేదు.
అయితే ఈ చీరలు పంపే కార్యక్రమంలో ఈ పెద్ద ఎత్తున ప్రోగ్రాం పెట్టుకున్నాడు రేవంత్ రెడ్డి. ఊళ్ళకి వెళ్ళి మహిళలను వీడియో కాన్ఫరెన్స్లకు తీసుకున్నాడు, కలెక్టర్లతో మాట్లాడు, సమావేశం ఏర్పాటు చేసుడు, ఇదంతా పెద్ద ఎత్తున కార్యక్రమం జరిపిన వాళ్ళు, చిన్న కార్యక్రమం కాదు. ఇక మనది చెప్పిన కదా నేను, చేసే శారాన చెప్పుకునేది భారాన అన్నట్లు ఆ పంపిణీ కవర్లు ఏవైతే ఉన్నాయో ఆ కవర్లు నిజంగా ఎంత హై రేంజ్లు ఉన్నాయి. నిజంగా ఓపెన్ చేస్తే కళ్ళు చెక్కుమనాలి, అబ్బా నాకే కలర్ వచ్చింది నీకే కలర్ వచ్చింది అని చెప్పేసి ముచ్చట్లు పెట్టుకుంటారేమో అనుకుంటే లేదు. ఇందిరా మహిళా శక్తి ఏదైతే ఉన్నదో మహిళా శక్తి డ్వాక్రా గ్రూపులకి ఇయ్యాలి. ఆ డ్వాక్రా గ్రూపుల కాడ మీటింగ్లు అయినా పోలే, మీటింగ్ల కాడికి చీరలు కట్టుకొని పోవాలి, అలా లైన్ అదన్నట్టు. యూనిఫామ్లు కట్టుకొని మన ఆశా వర్కర్లు, అంగన్వాడీ టీచర్లు, ఆయాలు వీళ్ళకి కదా ఒక యూనిఫామ్ కోడ్, డ్రెస్ కోడ్ పెట్టినట్టు ఇగో అందరికి ఒకటే కలర్ ఇచ్చుకుంటా పోయినరోళ్ళ, అందరికి ఒకటే కలరు. మరి దానికి కూడా indiramma చీరలు ఇచ్చిండు కదా, indiramma చీరలు కట్టుకచ్చుకోవాలి, కాంగ్రెస్ మీటింగ్ కత్తు రయ్యల మీరు indiramma చీరలు కట్టుకచ్చుకోవాలని చెప్పేసి ఓ రూల్ పెడతారో ఏమో తెలియదు, కానీ మొత్తం మీద అందరికి ఒకటే డ్రెస్ కోడ్ ఇచ్చినట్టు ఒకటే కలర్ ఇచ్చిండ్రు ఇక అందరికి. మన పెళ్ళిళ్ళు అయితే, హల్దీ ఫంక్షన్ అయితే, ఏదన్నా ఇప్పుడు గమ్మతి గమ్మతి నడుస్తా ఉన్నాయి కదా, ఒక ఫంక్షన్కి ఒకటే కలర్ కట్టుకొని పోదాం, హల్దీ ఫంక్షన్ అయితే ఎల్లో కలర్ వేసుకొని పోదాం అన్నట్లుగా మొత్తం మీద మరి వీళ్ళు కాంగ్రెస్ మీటింగ్లకు రమ్మంటారా, డ్వాక్రా మీటింగ్లకు రమ్మంటారా తెలియదు. అయితే ఈ indiramma పంపిణీ చీరలు ఏవైతే ఉన్నాయో, indiramma చీరల పంపిణీ ఏదైతే ఉన్నదో ఈ చీరల పంపిణీలా ఓ ట్విస్ట్ వచ్చిందోళ్ళ. ఇప్పుడు మహిళా గ్రూపులలో ఉన్న వాళ్ళకే చీరలు, ఇప్పుడు మా ఇంట్లో ముగ్గురం ఉన్నాం మహిళలము, ముగ్గురు ఇట్లల్లా మా అమ్మ ఒక్కటే మహిళా గ్రూపులు ఉన్నది. ఇక మా అమ్మకు ఒకటే చీర ఇచ్చింది, ఇక మాకు అద్దు అన్నట్టు అయిపోతుంది కథ. అయితే తీవ్రమైన వ్యతిరేకత, ఆ వ్యతిరేకతతోటి కొన్ని వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉన్నాయి. సరే చీర క్వాలిటీ నాణ్యత ఈ ముచ్చట పక్కకు పెడితే అందరికి ఒకటే కలర్ ఇచ్చుడు ఒక నాదాను. అయితే ఒక వీడియో వైరల్ అవుతా ఉన్నది సోషల్ మీడియాలో, ఆ వీడియో మీకు నేను చూపెడతా. ఇగో ఈ వీడియో ఒక మధ్యలో కొన్ని ఏమంటారు కొన్ని బూతులు వస్తాయి, అవ్వ ఆవేశంతో మాట్లాడింది కొద్ది మాటలు, జర చిన్నపిల్లలు ఉంటే పక్కకు జరుగుర్రి. ఇగో
అందరి
ఏమంటుంది అవ్వ?
నలుగురు ఒకటి కావాలి దంచాలి, దంతే కప్పిస్తాం. అందరు ఇయ్యాలి.
అందరి పిల్లలు
అందరు నేను చెప్తున్నా.
అట్లా లెక్క కాదు కదా, అట్లా లెక్క కాదు కదా.
రైట్, మొత్తం మీద మనకు నచ్చితే కడతాం, లేకపోతే లేదు. కానీ అందరికీ అలా తర్వాయి బట్టి ఒకరికి ఇచ్చి ఇంకొకరికి ఇవ్వకపోవడేంది, మేము మహిళలం కాదా అని చెప్పేసి ఈ మహిళలు తిరుగుబాటు లేవనెత్తుతా ఉన్నారు ఊళ్ళ పొంట. అయితే ఈ వీడియో పొద్దుగాల నుంచి వైరల్ అవుతా ఉన్నది వాళ్ళ సోషల్ మీడియాలో. ఎందుకు ఏడువాడు, నలుగురు కలిసి నలుగురు మోకాన నలుగురు కలిసి ఓ దంచుడు దంచితే ఎట్లా ఏడో చూస్తామని చెప్పేసి పెద్దవ మాట్లాడుతూ ఉన్నది. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. అయితే ఈ అంశం మీద ఈ అవ్వొక్కటనే కాదు, చాలా మంది ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. మాకెందుకు ఇయ్యరు బతుకమ్మ చీరలు, మాకెందుకు ఇయ్యరు indiramma చీరలు అని చెప్పేసి. అది బతుకమ్మ చీరలు కాదవ్వా, indiramma చీరలు అని చెప్పేసి పేరు పెట్టుకొని indiramma పేరు మీద వంచుతా ఉన్నాడు రేవంత్ రెడ్డి. కానీ మొత్తం మీద ఈ చీరలు మాకెందుకు ఇయ్యరు, ఇంకా ఒక్క మహిళకు రెండేసి చీరలు అన్నారు, ఆ రెండు చీరలే పంపిణీ చేస్తామని అనుకున్నారు. కానీ మరి ఆ బ్లూ కలర్ చీరలు ఆడబోయినా ఏం కథ తెలియదు, కానీ ఈ ఒక్క చీరనే పంపిణీ చేస్తారు. అయితే ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఇక ఊళ్ళల్లో ఉన్న వాట్సాప్ గ్రూపులల్లా నిన్న ఏం మెసేజ్ వచ్చిందని అంటే, మహిళా గ్రూపులు ఉన్న వాళ్ళందరికీ మహిళా సంఘాల కాడ, మహిళా గ్రూపులలో ఉన్నోళ్ళందరికీ మహిళా సంఘాల భవనాల కాడ, ఆఫీసుల కాడ, లేకపోతే ఆ లీడర్ ఉంటారు కదా, ఆ లీడర్ ఇంటికాడ చీరలు పంపిణీ చేస్తారు, మీరు రార్రి అని చెప్పేసి వాట్సాప్ గ్రూపులలో చక్కర్లు కొట్టినాయి మెసేజ్లు.
ఒకటే చీరలు.
ఇక ఇయ్యాల వచ్చిన మెసేజ్ ఏంది తెలుసా, ఇగో దయచేసి indiramma చీరలు గ్రూపులు ఉన్నా లేకపోయినా అందరికి ఇస్తారు, వచ్చే అంగన్వాడీ భవనం దగ్గర మరియు వెలుగు గ్రామీణ సంఘము దగ్గర ముసలోళ్ళకు కూడా ఇస్తారు, అందరు తీసుకొని పోగలరు. దయచేసి ఈ మెసేజ్ ఎవరు చూసినా మీ ఇంటి పక్క వాళ్ళకు ఇంట్లో వాళ్ళకు చెప్పగలరని మనవి. ఈ రోజు గ్రూప్లో ఉన్నా లేకపోయినా మరి ముసలోళ్ళ వాళ్ళకు కూడా అందరికి ఇస్తాండ్రు, అందరు తీసుకొని పోగలరు. ఈ మెసేజ్ చూసిన వాళ్ళు ముసలమ్మ వాళ్ళను ఇక ఆడికి తీసుకుపోగలరు, ఆ ఇచ్చే జాగలకు తీసుకుపోగలరు అని చెప్పేసి ఇగో ఇట్లా మెసేజ్లు వైరల్ అవుతా ఉన్నాయి వాట్సాప్ గ్రూపులల్లో. మరి నిన్న మొన్న ఏమైంది, బుద్ధి గడ్డి తిన్నదా? మరి నిన్న మొన్న తెలియదా? తాకితే కానీ బోర్డ్స్ రాదా? తాకు తలుగుతా కానీ బోర్డ్స్ రాదా? అంటే గ్రూపులలో ఉన్నోళ్ళేమో మహిళలు, గ్రూపులలో లేనోళ్ళు మహిళలు కాదు. అదేనా కథ? కొంతమందికి ఇష్టం ఉంటాయి గ్రూపులలో లోన్లు తీసుకున్నాడు, కొంతమందికి ఇష్టం లేదు. మహిళలను కోటీశ్వరులను చేస్తా అన్నారు. మరి ఈ చీరలు వంచిండ్రు కదా గ్రూపులలో ఉన్న మహిళలకు, మరి ఈ చీరలు కట్టుకున్న తర్వాత అచ్చత్తదేమో మహిళలకు, మహిళలను కోటీశ్వరులను చేస్తారేమో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. మహిళలకు 2500 అన్నారు, పెళ్లి చేసుకున్న వాళ్ళకు తులం బంగారం 1,00,000 రూపాయలు అన్నారు.
విద్యార్థిని విద్యార్థులకు స్కూటీలు అన్నారు, విద్యా భరోసా కార్డు అన్నారు, విద్యార్థినులకు యువతులకు స్కూటీలు అన్నారు. ఇట్లా ఎన్నో విధాల వడ్డీ లేని రుణాలు ఉన్నారు. వడ్డీ లేని రుణాలు మొత్తమే వడ్డీ తీసుకోకుండా ఇస్తారా? ఇప్పుడు ఏమన్నా పావల వడ్డీలు అవి అప్పటి నుంచే నడుస్తున్నాయి. కొత్తగా వీళ్ళు పెట్టుకొచ్చింది ఏందవ్వా? ఏమీ లేదు. అంటే వీళ్ళకి అలవాటు అయిపోయింది ఏంటంటే కొత్తగా పాత పథకం అయిపోయినప్పటికి కూడా కొత్తగా మన పాతిల్లు కొనుక్కొని కొత్తగా రినోవేషన్ చేసుకున్నట్లు పాత సీసాల కొత్త సారాయి అన్నట్టు మొత్తం మీద ఏదో ముచ్చట చెప్పి కలబొలి ముచ్చట్లు చెప్పి అవి మేమే కట్టినాం, మేమే ఇచ్చినాం, మేము పెట్టిన పథకమే అని చెప్పుకోవడము కాంగ్రెస్ పార్టీలకు అలవాటు అయిపోయింది. మొన్న అడ్వర్టైజ్మెంట్లు చూడలే, 2016లో వచ్చిన కంపెనీలు, పెట్టుబడులు, ఫ్లైఓవర్లు అవన్నింటినీ మా వాళ్ళ ఖాతాలు వేసుకొని పేపర్లలో ఇప్పుడిప్పుడు రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డి ఫోటో పెట్టుకుని అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చుకుంటారు. బతుకమ్మ పండగకు బతుకమ్మ చీరలు ఇస్తే అవి అందరికి వచ్చినాయి, మరి వీళ్ళెందుకు ఇత్తలేరు అని చెప్పేసి మహిళలు తిరుగుబాటు లేవనెత్తే వరకల్లా ఇగో ఇదేదట గలత అయ్యేటట్టున్నది, ఆగమయ్యేటట్టున్నది కథ, ఇచ్చినోళ్ళు మంచిగానే ఉంటారు, ఈయనోళ్ళ మీద నుంచి వ్యతిరేకత ఏర్పడుతుంది అని చెప్పేసి ఆలోచన చేసిన సర్కారు యూటర్ను కొట్టి indiramma చీరలు ఏవైతే ఉన్నాయో అందరికి పంపిణీ చేస్తామని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. ఇక అందరికి వచ్చేటట్టు మరి ఆర్డర్లు ఇయ్యలేదు కదా లెక్కలంటే రెండు రెండు చీరలు ఇస్తామని అన్నారు, ఒకటే చీర కదా, మిగతా ఒక్కొక్క చీర ఏదైతే ఉన్నదో ఒకరికి ఒక చీర మిగులుతుంది కదా, అవి మిగతా వాళ్ళకు పంపిణీ చేస్తారు అన్నట్టు. అది కథ. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.